అందరికీ నమస్కారాలు. నేను వజ్రగిరి జస్టిస్ ఆర్టిస్ట్ని. నా ఆర్ట్ వర్క్షాప్ మీరు చూస్తున్నది. నేను ఎలా బొమ్మలు గీస్తాను, ఎక్కడ బొమ్మలు గీస్తాను, అవన్నీ కూడా మీకు చూపించాలనుకుంటున్నాను. ఇది నా బోర్డు ఎంట్రన్స్లో. ఇది నేను వర్క్ చేసే వర్క్షాపు. లోపలికి రండి, మీకు అన్నీ చూపిస్తాను. ఒక ఫోటోను బట్టి ఇంకొక ఫోటోని పెన్సిల్తో గీయడం నాకు వచ్చినటువంటి ఆర్డర్ వర్క్ ఇది. ఇప్పుడు మీ కళ్ళ ముందు నేను చేస్తాను చూడండి. ఓన్లీ పెన్సిల్ ఇది. పెన్సిల్తో నేను దాదాపు స్వాతంత్ర సమరయోధుల, ముస్లిం స్వాతంత్ర సమరయోధుల చిత్రాలు 350 పైగా గీశాను. అవి 5 భాషల్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. ఒక మిత్రుడు ఇలా బొమ్మ గీయమని అడిగారు. ఇది ఒరిజినల్, ఇది నేను గీస్తున్నటువంటి బొమ్మ. ఒక 2 డేస్ అట్లా, 1.5 day, 2 days అలా పడుతుంది ఈ బొమ్మ బాగా గీయడానికి. నమస్కారాలు. వర్మ ఛానల్ ద్వారా మరొకసారి మీ అందరితో మాట్లాడటానికి, నా జీవన చిత్ర గమనాన్ని తెలియజేయటానికి అవకాశం కలిగినందుకు అందరికీ మరి ఒకసారి నమస్కారాలు తెలియజేస్తాను. 1966వ సంవత్సరంలో వజ్రగిరి జోసెఫ్ గారు, విమలమ్మ దంపతులకు జన్మించాను. నేను చాలా పేదరికం. మా నాన్నగారు వాస్తవానికి డ్రాయింగ్ మాస్టర్గా పనిచేస్తూ ఉద్యోగానికి రాజీనామా చేసి దైవ పరిచర్యలోకి వచ్చారు. తదుపరి మేము జన్మించాక చాలా దుర్భర దారిద్ర్యంలో ఉన్నాం. అయినా కష్టపడి చదువుకొని 10th class రాయడం జరిగింది. ఇది నా 10th certificate. This is inter certificate. Inter తదుపరి 1986లో నేను మద్రాస్ హయ్యర్ పాస్ అయ్యాను. అలాగే 2 హయ్యర్లు పాస్ అయ్యాను డిప్లొమాకు సరిపడా. తదుపరి నేను బిబ్లికల్ లైన్లో CTH, Bachelor of Theology, Master of Divinity మొదలైనటువంటి సర్టిఫికెట్లు, కోర్సులు చేయడం జరిగింది. ఇవన్నీ మీకు ఎవిడెన్స్గా కనిపిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత ఒక పాస్టర్గా నన్ను అభిషేకించడం జరిగింది. నన్ను పాస్టర్గా అభిషేకించినటువంటి సర్టిఫికేట్స్. ఈ సర్టిఫికేట్స్ అన్నీ మీకు చూపించడానికి గల కారణం ఏంటంటే, చిత్రకారుడిగా నేను 1984లో కమర్షియల్ ఆర్టిస్ట్గా స్థిరపడ్డాను. దానికి కారణం ఏంటంటే, నా సర్టిఫికేట్స్ అన్నిటిని బట్టి నాకే ఉద్యోగం రాలేదు. డ్రాయింగ్ సర్టిఫికేట్ తీసుకొని డ్రాయింగ్ మాస్టర్గా వెళ్ళాలని ప్రయత్నం చేస్తే అప్పటికే డ్రాయింగ్ పోస్టులు గవర్నమెంట్ వాళ్ళు తీసివేయడం జరిగింది కనుక నేను కమర్షియల్ ఆర్టిస్ట్గానే స్థిరపడ్డాను. సత్తెనపల్లిలో, మా జన్మస్థలమైన సత్తెనపల్లిలో చాలా కష్టాలు అనుభవించాను. సైన్ బోర్డ్స్ రాశాను, బ్యానర్స్ రాశాను, పెద్ద పెద్ద హోర్డింగ్స్ చేశాను, రకరకాల పనులు చేసుకుంటూ ఒక పోర్ట్రైట్ ఆర్టిస్ట్గా స్థిరపడ్డాను. చేశాను చిత్రకళకు సంబంధించి. 1984లో నా చిత్రకళా జీవనం స్టార్ట్ అయింది. అప్పుడు పెన్సిల్ డ్రాయింగ్ మొదలుకొని పెన్ వర్క్ వరకు నా ఎదురుగా ఒక మనిషిని కూర్చోబెట్టి కేవలం బాల్ పెన్ తీసుకొని బాల్ పెన్తో ఎదురుగా ఉన్న వ్యక్తిని గీసేవాడిని. పెన్సిల్, రబ్బర్ అలాంటివి ఏముండదు. పేపర్ దొరికితే బొమ్మ గీసేవాడిని. వారు ఆ బొమ్మని పక్కనే, నేను ఒక సెంటర్లో కూర్చున్నాను సత్తెనపల్లిలో, నా పక్కనే ఇప్పుడు సినిమా యాక్టర్ బ్రహ్మానందం గారు అన్నయ్య గారు శ్రీనివాసాచారి గారు ఫ్రేమ్ షాప్ పెట్టుకుని ఉన్నారు. నేను బొమ్మ గీయటం, ఆయన ఫ్రేమ్ చేసి ఇవ్వటం, ఇది నాకు దైనందిన జీవితం. నాకు 10-15 రూపాయలు ఇచ్చేవాళ్ళు 84లో. అక్కడి నుంచి నేను సత్తెనపల్లిలో ఆ పక్కన కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి ఉండేది. ఆ గుడిలో చాలా బొమ్మలు గీసా. అందువల్ల నాకు చాలా బాగా పేరు వచ్చింది. తదుపరి నాకు బాగా ఇష్టమైనటువంటి పోర్ట్రైట్ వర్క్ని మరి అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరి ఇళ్లల్లో, సత్తెనపల్లిలో ఉన్నటువంటి చాలా మంది ఇళ్లల్లో నేను వేసిన బొమ్మలు పోర్ట్రైట్స్ ఉన్నాయి. పోర్ట్రైట్స్ అంటే ఆ ఒక మనిషిని చూసి ఆ పోలికలతో బొమ్మలు గీయటం, పెయింటింగ్స్. అలాంటి చిత్రాలు నాకు చాలా గీయటం జరిగింది. ఎవరినైనా సత్తెనపల్లి ఈ మధ్యక ఎప్పుడు వెళ్ళినా సరే వాళ్ళు గుర్తుపట్టి, అన్న మీరు ఆ రోజుల్లో మీరు గీసిన బొమ్మలు ఇప్పటికీ ఉన్నాయని 40 ఏళ్ళు అయినా కూడా చెక్కు చెదరకుండా అనేది ఒక మంచి అచీవ్మెంట్గా, ఒక అవార్డుగా భావిస్తాను. అయితే చిత్రకళలో నేను రాణిస్తూ ఉండగా నా జీవనం కొనసాగుతుంది. నేను మ్యారేజ్ చేసుకున్నాను 93లో. తదుపరి మా మిస్సెస్ని అంతవరకు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుకున్న మా మిస్సెస్ని నేను చదివించుకొని బీఈడీ చేయించి, ఆ తర్వాత టీచర్గా పోస్ట్ వచ్చింది. అప్పటి నుంచి వినుకొండకి నేను వచ్చి ఇక్కడ స్థిరపడ్డాను. అయితే నా జీవితంలో నేను ఏమైతే పెయింటింగ్స్ చేస్తా వచ్చానో వాటిని పోటీల్లో పాల్గొనాలి అని నాకు అంతకుముందు ఇంట్రెస్ట్ ఉండేది కాదు. దానికి కారణం ఏంటంటే నేను ఎన్నో రకాల భావచిత్రాలు గీస్తే వాటికి నా భావానికి తగ్గట్టుగా వాళ్ళు అవార్డ్స్ ఇవ్వరు కదా, కాబట్టి నేను ఎందుకు వ్యతిరేకించేవాడిని ఆ రోజుల్లో. తర్వాత నాకు ఒక ఆయన ఒక మంచి సలహా చెప్పాడు, మీరు కానీ పోటీల్లో పాల్గొనకపోతే నీకంటే చిన్నవాళ్ళు ఏమీ తెలియని వాళ్ళు కూడా అవార్డ్స్ తెచ్చుకుంటున్నారు, మరి మీకు ఇంత గొప్ప ఆర్ట్ ఉండి కూడా ఎందుకని మీరు పాల్గొనలేదంటే, మొట్టమొదటిసారిగా నేను 2012లో మరి నేను పాల్గొనటం జరిగింది. నంద్యాల కోటేష్ ఆర్ట్స్ అకాడమీ వాళ్ళ దగ్గర ఎన్టీఆర్ బొమ్మకు నాకు మొట్టమొదట ప్రైజ్ వచ్చింది. రాష్ట్ర ఉత్తమ చిత్రకారుడు అవార్డుతో నేను ప్రారంభించాను. ఆ సంవత్సరం ప్రారంభమైన అదే సంవత్సరం నాకు దేవుడు ఒక బాబునిచ్చాడు. 2012లో నాకు బాబు పుట్టాడు. బాబుతో పాటు నాకు అవార్డు స్టార్ట్ అయింది. ఈ 14 సంవత్సరాలలో నేను ఇప్పటికీ 58 అవార్డులు సాధించడం జరిగింది. వాటన్నిటినీ మీకు చూపించడం జరుగుతుంది. నా డ్రీమ్ ఎప్పటికైనా నేషనల్, ఇంటర్నేషనల్ అవార్డ్స్ తీసుకోవాలి, ఇంటర్నేషనల్ ఫస్ట్ ప్రైజ్ తీసుకోవాలనే ఉద్దేశంతో నేను గీసిన చిత్రానికి గాను 2024వ సంవత్సరం అమరావతి చిత్రకళా రత్న award, golden Mayuri award, భారతీయ చిత్రకళా రత్న అవార్డు ఫస్ట్ ప్రైజ్తో నాకు నేను అనుకున్నటువంటి కళ నెరవేర్చుకోవటం జరిగింది. ఇది నా డ్రీమ్ అయిపోయింది అనుకున్నాను. కానీ కొంతమంది మిత్రులు ఏం సలహా చెప్పారంటే, మీలాంటి వారు 100 అయినా అవార్డ్స్ తీసుకోవడం మంచిది అని చెప్పి నాకు సలహా ఇవ్వడం జరిగింది. దీని వెనక నాకు ఒక బలమైన కారణం ఉంది. నేను నా ఒక్కడికే ఈ చిత్రకళ నాతో పాటే ఉండిపోవటం కాకుండా నా 40 సంవత్సరాల జీవితంలో ఎంతోమందికి ఉచితంగా నేను చిత్రకళ నేర్పించాను. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, డిగ్రీలు చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి, తర్వాత డాక్టర్స్కి కూడా నేర్పించాను. విదేశాలు ఉన్న వాళ్ళకు కూడా ఆన్లైన్లో నేర్పించాను. చిత్రకారులను కూడా కూర్చోబెట్టి ఆర్ట్ డెమోలు ఇవ్వటం, సింపుల్గా ఆర్ట్ ఎలా గీయాలో వాళ్ళకి చెప్పటం, ఇవన్నీ చేయటం జరిగిందనమాట. అయితే దీనివల్ల నాకు వచ్చే తృప్తి ఏంటంటే, నా ద్వారా 10 మంది చిత్రకళ నేర్చుకొని మరి మన దేశానికి మంచి మరి పేరు ప్రఖ్యాతులు, మరి ముఖ్యంగా నా జన్మస్థలమైన సత్తెనపల్లికి, మరి మెట్టినిల్లు లాంటి నా వినుకొండకి, మరి గుర్రం జాషువా గారు మా తాతగారు అవుతారు మా నాన్నగారి ద్వారా, వారికి ఆ పేరు నిలబెట్టాలనే ఉద్దేశంతో నేను సంకల్పం తీసుకొని మరి అనేక మందికి నేర్పించడం జరిగింది. నాకు వచ్చినటువంటి అవార్డుల పరంపరలో ఈ ఆర్ట్ లెజెండ్ అవార్డు వరుసనే చూపిస్తాను. Mega award, ఇవన్నీ చిన్న చిన్నవేనండి. ఇందాక మీకు చెప్పినట్టుగా భారత చిత్రకళారత్న బ్రహ్మోత్సవ అవార్డు, ఇది ఇంటర్నేషనల్ ఫస్ట్ ప్రైజ్. ఆ తదుపరి నాకు వచ్చినటువంటి ప్రైజుల్లో ఈ వాసవి విజ్ఞాన సమితి వాళ్ళు ఇచ్చినటువంటి అవార్డు, తర్వాత బిఆర్ అంబేద్కర్ జైన్ సందర్భ దళిత కళారత్న అవార్డు, తర్వాత పిచ్చుకల మీద నేను గీసిన చిత్రానికి నేషనల్ అవార్డులో థర్డ్ ప్రైజ్ వచ్చింది. ఆ తర్వాత విశ్వగురు అవార్డు, తర్వాత ప్రగతి చిత్ర అవార్డు, ఇంకా మెగా అవార్డు, తర్వాత ఆర్ట్ లెజెండ్ అవార్డ్సే దాదాపు 6 ఉన్నాయండి. నాకు సెకండ్ ప్రైజ్ లెక్కలో వచ్చినవి వరుసనే 2023, 2020, 21, 22 వరుసనే నేషనల్, ఇంటర్నేషనల్ సెకండ్ ప్రైజెస్ వరుసనే 3 ఉన్నాయి. అది నాకు హ్యాట్రిక్గా భావిస్తూ ఉన్నాను. ఇలాంటి అవార్డ్స్ చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చి మెగా అవార్డు, ఇది విశ్వసేవా పురస్కారం, తర్వాత ఇది నేషనల్ ఫస్ట్ ప్రైజ్ రైతు ఆక్రందన అనే దాని మీద గీసిన దానికి నాకు నేషనల్ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. తర్వాత చిత్రకళ మిత్ర అవార్డు, తర్వాత art legend golden Padma award, Raja Ravi Varma silver award, ఇది ఇంటర్నేషనల్ అవార్డు ఇది. తదుపరి యూనివర్సల్ మెగా అవార్డు. ఈ యూనివర్సల్ మెగా అవార్డుకి వచ్చింది ఇదండి. ఇది art legend plus mega award రెండు కలిపి ఇచ్చారు. ఇలాగ నా చిత్రకళా జీవితంలో దాదాపుగా 59 నేను ఈ సంవత్సరానికి గాను ఒక అవార్డు తీసుకున్నాను. మొత్తం 59 అవార్డ్స్ వచ్చాయి. మరి ఇవన్నీ వచ్చినందువల్ల నేనేదో సాధించానని అనుకోవడం లేదు. నేను సాధించాల్సింది ఇంకా చాలా ఉంది. కొంతమంది ఈ మధ్యకాలంలో కొన్ని విమర్శలు చేశారు, దానికి నేను కొన్ని సమాధానాలు చెప్పాలనుకున్నాను. డాక్టరేట్ తెచ్చుకోవడానికి కొంతమంది డబ్బులు కట్టి డాక్టరేట్ తెచ్చుకోవాలని దానికోసం ప్రయత్నించడం జరిగింది. నేను విమర్శించట్లేదు. మన దగ్గర వర్తున్నప్పుడు ఆశించవచ్చు, సాధించవచ్చు. కానీ నేను తెచ్చుకున్నటువంటి డాక్టరేటు నేను 10th class certificate నుంచి డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఆ తదుపరి నేను సంపాదించినటువంటి 50 అవార్డ్స్, నేను వేసినటువంటి బొమ్మలు 100, ఆ తదుపరి నేను థీసిస్ వ్రాసి వారికి అప్పగించినప్పుడు హైదరాబాదు మరి యూనివర్సిటీ వాళ్ళు నాకు ఇచ్చినటువంటి డాక్టరేట్ అది.
కాబట్టి ఈ డాక్టరేట్ విషయంలో ఎవరు అనుమానపడాల్సిన అవసరం లేదు. ఈ డాక్టరేట్ తీసుకున్న నేను చాలా ఎందుకు ఇన్స్పిరేషన్గా ఉండాలి అనే ఉద్దేశంతోనే తీసుకోవడం జరిగింది. నాకు డాక్టరేట్ అక్కర్లేదు, జస్టిస్ అంటే అందరికీ తెలుసు, ఆర్ట్ వేస్తాడు, బొమ్మలు బాగా వేస్తాడని అందరికీ తెలుసు. నేను చాలా కష్టాల్లో నుంచి వచ్చానండి. నాకు పుట్టుకతోనే నేను ధనవంతుణ్ణి కాలేదు. మా నాన్నగారు డ్రాయింగ్ మాస్టర్ గారు అయినా మేము పుట్టేటప్పటికి ఏ ధనం లేదు, పూరింట్లోనే పుట్టాము, పూరింట్లోనే పెరిగాను. నా కష్టంలో నుంచి నేను సాధించినటువంటి అవార్డ్స్ ఇవన్నీ కూడా. ముందు ముందు రోజుల్లో నేను అనుకుంటున్నటువంటి ఉద్దేశం ఏంటంటే, నా అవార్డ్స్ నాకున్నటువంటి ఇవన్నీ కాకుండా మా ఏరియాలో, మన ఏరియాలో, వినుకొండ ఏరియాలో కావచ్చు, ఎక్కడైనా ఎవరైనా కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎవరైనా వచ్చి నాకు ఈ ఆర్ట్ నేర్పండి అని వారికై వారు స్వతహాగా వచ్చి నేర్పమంటే వారికి ఉచితంగా నేర్పడం అనేది నాకు ఒక అవసరం. నేను అలాగే చేస్తూ ఉన్నాను, నా అలవాటు అది. కాబట్టి ఎవరైనా వచ్చి నాకు నేర్పండి అంటే తప్పకుండా నేర్పిస్తాను. దానికి తగ్గట్టుగా కష్టపడాలి. నాకు వచ్చిన అవార్డ్స్ అన్నీ మీకంటే నాకంటే ఎక్కువ రావాలని నేను ఆశపడతా ఉన్నాను. నేనైతే ఒక సెంచరీ, దాదాపు ఒక 100 సంవత్సరాలైనా నేను 100 అవార్డులైనా తెచ్చుకోవాలనుకున్నాను. ప్రస్తుతం నా వయసు 60వ సంవత్సరం జరుగుతూ ఉంది. ఇంకో 10 ఏళ్ళు గట్టిగా కష్టపడాలని ఆశపడుతున్నా. తదుపరి మన లోకల్ వినుకొండలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు నా మనవి ఏంటంటే, మీరు క్లాసులు స్టార్ట్ చేయండి, మేము వచ్చి నేర్పే అవసరం లేదు, మీరు రండి. వినుకొండలో మా ఇంటికి నేను అడ్రస్ చెప్తాను, మీరు రండి. సీతానగర్లో నేను ఉంటాను. సెల్ నెంబర్ కూడా చెప్తాను, 9848469694. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి మా అబ్బాయి ఉన్నాడు, మా పాప ఉందని మీరు చెప్తే నేను అందరికీ ట్రైనింగ్ ఇస్తాను. ఎవరికి వయసుకు తగ్గట్టుగా వాళ్ళకి నేను ట్రైనింగ్ ఇస్తాను. కాబట్టి ఈ పరిచయం నేను నా గొప్పతనం గురించి కాకుండా ఇతరులకు ఇన్స్పిరేషన్గా ఉండాలనే ఉద్దేశంతో వర్మ ఛానల్ ద్వారా నేను ఈ పరిచయాన్ని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఇంకొక విషయం, ఇవి నేను బిబ్లికల్ లైన్లో ఊహ గీసి కూడా దాదాపు 30 ఏళ్ళు అవుతూ ఉంది. ఏంటంటే నేను పుట్టి ఆర్టిస్ట్గానే కాదు, తబలా ప్లేయర్గా 1977 నుంచి వాయిస్తున్నాను. నా చిన్నతనం నుంచి తబలా ప్లేయర్ని, కీబోర్డ్ ఆర్టిస్ట్ని, ప్లస్ చర్చెస్లో వాక్యాలు చెప్పడానికి వెళతాను. ఇప్పుడు వరకు దాదాపు 58 పెళ్ళిళ్ళు చేశాను. నా దాదాపు 59 అవార్డులు ఉన్నాయి, 58 పెళ్ళిళ్ళు చేశాను. మొన్న లేటెస్ట్గా కూడా ఒక మ్యారేజ్ చేశాను. నాకు అన్ని రకాల లైసెన్సులు ఉన్నాయి, దాంతోపాటు డాక్టరేట్ ఉంది. డాక్టరేట్ పెట్టుకోవడంలో ఉద్దేశం ఏంటంటే ఇతరులకు ఇన్స్పిరేషన్గా ఉండాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. రెండవది, ఆర్ట్ అనేది బై బర్త్ రావచ్చు, కానీ నేర్చుకుంటూ కూడా వస్తుంది. కొంతమందికి ఏంటంటే ఆర్ట్ వస్తుంది, దాన్ని పక్కన పెడతారు, తక్కినటువంటి వాటికి వీళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత ఎప్పుడో ఒకసారి నేను కూడా చిన్నప్పుడు వేసాను అని అనొచ్చు. కానీ అట్లా కాదు, ఒక గంట కేటాయించండి రోజు చాలు. 1 అవర్ మీరు కేటాయించారంటే మీకు బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. మీరు ఒకవేళ ఇంజనీర్లైనా డాక్టర్లైనా ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవం ఏంటంటే కళాకారుడిగా ఉంటారు. ఒక పాట పాడతారు, నేను గాయకుడిని కూడా, సంగీతం కూడా నాకు తెలుసు. కాబట్టి మీరు గాయకుడిగానో చిత్రకారుడిగానో వాద్యకారుడిగానో మీకు అదనపు ఆకర్షణ మీకు ఉంటుంది. కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. ఇంకా ఏమైనా అవకాశాలు ఉంటే మరి నేను తర్వాత అయినా మీతో మాట్లాడతాను. ఈ అవకాశం కలిగించి నన్ను మరి ఇంత మంచి పరిచయానికి మరి తీసుకొని వచ్చినటువంటి వర్మ ఛానల్ రవివర్మ గారికి, వారి బృందానికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ డాక్టర్ వజ్రగిరి జస్టిస్ వినుకొండ.